నానా వ్రతములు చేతుము నిరతము మీనాక్షి. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. త్రిపురేశి శివ సుందరి మాతా త్రిగుణాత్మిక జయ శ్రీవల్లి త్రిపురాసుర సంహారము చేసి బాలా త్రిపురగ వెలసితివి. వేదములన్నిటి మూలాధారము సకల శాస్త్ర సంకలనముగా గాయత్రి మార్తిని వినుమ కీర్తనలివ శుభ కీర్తుల నిడుమ. శ్రీలక్ష్మీ శ్రీ హరి హృదయేశ్వరి శ్రీకరములు నీ చరణములు. ఇహ పర సుఖములు భోగ భాగ్యములు నీవిచ్చే సిరి సంపదలు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. కాశీపురమున కల్పవల్లిగా కడుపులు నింపే మాయమ్మ అక్షయ రూపిణి అన్నపూర్ణవై హారతులందగరావమ్మ. శశివదన శుభ మంగళకారిణి వరముల నీయుము జగదంబ. శరణము నీవే చండిక మాత నీవే నిండుగ జగమంతా. సరసిజవాసిని వీణాధారిణి చదువులు నీ ప్రతిరూపములు. నీ నామములను తలచిన చాలును కలుగునుగా శుభ ఫలితములు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి. ముగురమ్మలకు మూలాధారము శక్తి రూపము నీవమ్మ. మల్లేశ్వరి చిరుదరహాసముతో కనకదుర్గ కరుణించమ్మా. మహిషాసురుని మర్దన చేసిన మంత్ర రూపిణివి నీవేగా. మంజుల భాషిణి మంగళ రూపిణి మా మనసుల కొలువుందువుగా.
లోకేశ్వరి శ్రీ రాజరాజేశ్వరి నీ గృహములు శ్రీ చక్రములు. పరమేశ్వరి పాపాలను కడుగును నీకై చేసే ధ్యానములు. జయ కమలాసిని జయ పరమేశ్వరి జయ మంగళ గౌరీ జయ శుభకారిణి శుభ ఫలదాయిని జయ శాంకరి దేవి.
మన తాడేపల్లిగూడెం పట్టణం సీతారాంపేట కొబ్బరి తోటలో వేయించేసి ఉన్న శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవ మహోత్సవాలు గత 42 సంవత్సరాలుగా మరి ఎంతో ఘనంగా యువ ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. ఈ సంవత్సరం 2026 43వ సంవత్సరం సందర్భంగా మరి ఈరోజు అమ్మవారి జాతర మహోత్సవానికి అంకురార్పణగా రాట ముహూర్తాన్ని ఉదయం 9:34 మరి అమ్మవారి రాట పాత్రం ద్వారా ఈ పూజా కార్యక్రమాన్ని నూతన సంవత్సరంలో దిగ్విజయంగా జరగాలని విఘ్నేశ్వర పూజతో ప్రారంభించాం. ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తేదీ నుంచి పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాలు మన తాడేపల్లిగూడెం పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. మరి తాడేపల్లిగూడెం పట్టణంలో నూతన సంవత్సరంలో ప్రప్రథమంగా 1వ తేదీ నుంచి మరి అమ్మవారి ఆశీస్సులు పట్టణ ప్రజానీకానికి అందించడంలో మరి శ్రీ పుంతలో ముసలమ్మ ఉత్సవ కమిటీ సభ్యులు అందరూ ఎంతో ఉత్సాహంగా భక్తి శ్రద్ధలతో మరి పనిచేయడం జరుగుతుందని, మరి షెడ్డు నిర్మాణానికి సహకరించిన మరి స్థానిక ఎమ్మెల్యే చీఫ్ శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారికి ఉత్సవ కమిటీ తరపున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ షెడ్డు నిర్మాణానికి మరి ప్రోత్సహించి మాకు సహకరించిన వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై శ్రీ పుంతలో ముసలమ్మ తల్లి.
తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరికీ నమస్తే అండి. ఈ రాట ముహూర్తం అనేది ఏంటంటే ప్రతి సంవత్సరం శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ ఈ వార్షికోత్సవాలకి ఈ రాట ముహూర్తంతో ముహూర్తం మొదలవుతుందండి. సో ఈ మొదలైనప్పటి నుంచి మనం నూతన సంవత్సరంలో 5 రోజులు ఈ మహోత్సవంలో వివిధ కార్యక్రమాల్లో జరగడం జరుగుతుందండి. అండ్ ఈ సంవత్సరం medical camp, blood camp and eye camp కూడా నిర్వహించడం అనేది జరుగుతుందండి. ఇవన్నీ నిర్వహిస్తున్న కమిటీ సభ్యులకి మరియు తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలు, సీతారాంపేట భక్తులందరికీ శుభాకాంక్షలు.
జై పుంతలో ముసలమ్మ తల్లి. శ్రీ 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 పుంతలో ముసలమ్మ తల్లి అమ్మవారి మహోత్సవంలో భాగంగా ఈ రోజున యువ ఫ్రెండ్స్ సర్కిల్ ఆధ్వర్యంలో మా బాబాయ్ గౌరవ అయినటువంటి రాజా త్రినాథ్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క పుంతలో ముసలమ్మ అమ్మవారి ఉత్సవాలకి ముహూర్తం స్టార్ట్ చేయడం జరిగినది. అలాగే ఈ రోజున విఘ్నేశ్వర బియ్యం కట్టి అమ్మవారి యొక్క రాట ముహూర్తం స్థాపించాం.
కోరిన కోరికలు తీర్చే తల్లిగా సీతారాంపేట కొబ్బరితోట ప్రజలనే కాదు, ఎవరొచ్చి ఈ యొక్క అమ్మవారిని ఆశీస్సులు పొందిన వారి యొక్క ఆశీస్సులు, ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో కలగజేసే తల్లి, వారి కోరికలకు తీర్చే తల్లి మన సీతారాంపేట కొబ్బరితోటలో వెలిసిన శ్రీ పుంతలోముసలమ్మ తల్లి. 1వ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా ఈ యువ ఫ్రెండ్ సర్కిల్ వారు వారి యొక్క శక్తి సామర్థ్యాలు కూడా అమ్మవారికి సహకరించాలని, ఈ ఉత్సవాలు అందరూ కూడా సహకరించి 10వ తారీఖు దాకా అఖండ అన్న సమారాధనకి దిగ్విజయంగా ముందుకు సాగాలని కోరుకుంటూ.